జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఈ 7వ నెలలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ వీడియోలో ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన యొక్క ఫలిత ప్రభావాలు ఏ విధమైనటువంటి ఫలితాలను చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా మేషరాశి కలిగిన వారికి ఈ 1 నుంచి 15వ తారీఖు వ్యవధి కాలం మధ్యలో ఆదాయానికి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ, ఖర్చులకు సంబంధించినటువంటి విషయాలలో, అలాగే కుటుంబ బాధ్యతలకు సంబంధించి ఈ సమయకాలంలో ఏ అంశాలలో వారికి అనుకూలతలు బాగా లభిస్తాయి అనేటటువంటి ఈ ముందు ముఖ్యమైనటువంటి 4 కోణాలను మనం పరిశీలించినట్టయితే ఈ సమయకాలం అనేది ఆదాయం వారికి కాస్త అనుకూలతమైనటువంటి వైపుగా అడుగులు వేయటము, సంపాదించినటువంటి రూపాయి గతకాలంలో కొన్ని పోగు చేసుకున్నటువంటి రుణాలు తీర్చుకునేవో, పోగొట్టుకున్నటువంటివి కొన్నిటిని విడిపించుకునే పరిస్థితులు చేయటము, ఇంతకుముందు ఏదైతే తమ మెడల మీద భారంగా ఉన్నటువంటి పనులకు సంబంధించిన వ్యవహారాలు, పేచీలు ఏవైతే ఈ తరహామైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నాయో ఆ సమస్త సమస్యల సంఘటనల గురించి బయటపడేదానికి కొంత ఆదాయం పెరిగే అవకాశం మాత్రం ఉంటుంది. కానీ 100కి 100% సమస్య నుంచి అధిగమించే అవకాశం లేదు. కానీ కొంతవరకు ఒక 70% వరకు మాత్రము ఆదాయపరంగా ఈ సమయకాలంలో మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఒక 30 పరంగా వ్యతిరేకంగా కూడా ఉంటుంది. ఖర్చు విషయంలో కూడా ఈ సమయకాలం మీకు కొంతవరకు ఏదైతే మీరు చేసేటువంటి బతుకుదెరువు రీత్యా కానీ, కుటుంబ అవసరాల మీద కానీ, తర్వాత కుటుంబంలో కొన్ని ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ దాంట్లో మీరు ఖర్చు విషయంలో కాస్త తక్కువగాను ఆలోచించే ప్రతి రూపాయి కూడా మీరు కాస్త జాగ్రత్త చేసుకొని ఖర్చు కూడా చాలా తక్కువగా ఈ సమయకాలంలో వ్యర్థ ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, తర్వాత మితిమీరినటువంటి ఖర్చులు కూడా ఎటువంటివి పెద్దగా మీకు ఈ సమయకాలంలో ఉండేటటువంటి పరిస్థితి కూడా చాలా తక్కువగానే ఉంటుంది.
అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురులో కూడా కుటుంబ సంబంధించినటువంటి కొన్ని ప్రత్యక్షమైనటువంటి కొన్ని కార్యక్రమాలకి గత కొంతకాలంగా ఒక మనిషి జీవితానికి సంబంధించి ఏదైతే కొన్ని పనులు కలిసి వస్తాయని మనం చేస్తామో అవి మొదలుపెట్టినా దాని గురించి కొన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక దాని మీద మనం కాస్త ఆశ వదిలేసుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో మీరు పునరుద్ధరణ చేసేటటువంటి పరిస్థితి జరగటము, తర్వాత ఒకప్పుడు ఎక్కడైతే ఒక పనిని మీరు వదిలేశారో దాన్ని తిరిగి అక్కడే మొదలుపెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా, అటువంటి అవకాశాలు కూడా మీ చేతి వాటికి వచ్చేటటువంటి ప్రయత్నాలు జరగటం కూడా ఈ సమయకాలంలో ఈ మేషరాశి కలిగిన స్త్రీ పురుషులకు వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ స్త్రీ పురుషులు ఇరువురిలో ఈ రాశి కలిగినటువంటి వారికి మనసు దుఃఖం కలిగించేటటువంటి ఒక సంఘటన ఉందండి. అది ఏమిటంటే, మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని పరిచయాల వలన కానీ, మీరు తెలిసి తెలియక చేసినటువంటి బయటకు చెప్పుకోలేనటువంటి కొన్ని తప్పుల వలన, కుటుంబ వ్యక్తుల వలన కానీ అప్పుడప్పుడు దాని వలన కొంత మనశ్శాంతిని పోగొట్టుకోవడం, మానసికమైనటువంటి ఆందోళన చెందటము, ఈ తరహా పరిస్థితి కూడా ఈ సమయకాలంలో జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి పూర్తిగా ఒకరు పెడితే తిందాము, లేదంటే కొన్ని పనులు వారి మీద వదిలేసి మన మీద ఎక్కువగా విశ్రాంతి తీసుకుందాం, మన మీద ఎక్కువగా టైం పాస్ చేద్దాం అనేటటువంటి భావము ఉండేది చాలా తక్కువ. అందులో ఈ సమయకాలం వారికి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలని, ముఖ్యమైన పరిస్థితుల్ని అవరోధించేదానికి చాలా ఉపయోగపడే పరిస్థితులు సమయం కాబట్టి దానికని ఈ సమయం అనేది కూడా మీరు ఎక్కువగా విశ్రాంతి కోసము సమయాన్ని కాలవేతన చేసేటటువంటి పరిస్థితులు గాను మీకు పెద్దగా ఉండదు. ఎక్కువ సమయం అనేది మీరు ఏదో ఒక పని మీద, ఏదో ఒక బతుకుదెరువు మీద కేటాయించేదానికి ఈ తిథుల కాలం మధ్య మీకు ఎక్కువగా ఏర్పడుతుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో పురుషులలో ఉన్న ఈ రాశి కలిగినటువంటి వారికి తప్పకుండా ఒక అంశం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీరికి ఇంట్లో అనారోగ్య పరిస్థితి వలన, కొన్ని బయట ప్రయాణాల వలన, చిన్న చిన్న యాక్సిడెంట్ వలన కావచ్చు, లేదంటే ఏదన్నా గర్భానికి సంబంధించిన బాధలు, తలకు సంబంధించినవి, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధల వల్ల ఏదైనా కావచ్చు. మొత్తానికి వీరికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదము, అక్కడ వాళ్ళకి శస్త్రచికిత్స జరిగేటటువంటి, ఆపరేషన్లు జరిగేటటువంటి ప్రమాదము కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి కొంతవరకు చాలా ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి దానికని మీరు ఆరోగ్య నిబంధనకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రము కొంతవరకు సమస్య మొదలవుతుందని ప్రిపేర్ అయి ఉండటం మంచిది. అలాగే అలాంటిది ఏదైనా మనకి ఎదురైనప్పుడు దాన్ని పక్కాగా మనం ఎలా ఆ సమస్య నుంచి బయటపడగలమా అనేటటువంటి అంశం గురించి కూడా మీరు కాస్త జాగ్రత్త చేసుకుని ఉండగలిగితే చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా మీ వ్యక్తిగత కుటుంబ వ్యవహారాల విషయంలో మాత్రము మనకు సంబంధం లేని వారు జోక్యం చేసుకోవటము, ఏదో ఒక విధంగా కుటుంబంలో మనశ్శాంతిని కోల్పోయే విధంగా బంధువుల నుంచో మిత్రుల నుంచో కొన్ని ఆటంకాలు, సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఎదురవ్వటము జరుగుతాయి. కొంతమంది అవసరాల కోసం వెళ్ళేటటువంటి ప్రయాణాల వలన, తర్వాత ఒకరికి సహాయం చేయబోయేటటువంటి పరిస్థితుల వలన కొన్ని ఇబ్బందులు తలెత్తేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇక కుటుంబ బాధ్యతలకు సంబంధించి ఇంట్లో ఏదైతే పిల్లల చదువులు, పిల్లల యొక్క ఎదుగుదలకు సంబంధించినవి, గృహంలో ఏదైనా దైవ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, ఇంట్లో ఏదైనా బంధుమిత్రులతో ప్రయాణాలు, తర్వాత బంధుమిత్రులతో కలిసి చేయవలసినటువంటి కార్యక్రమాలు, ఏదైతే ఒక ఫంక్షన్ లాంటివి జరిపించాల్సిన శుభ కార్యక్రమం, శుభవార్తకు సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పనుల్లో కూడా ఈ సమయకాలం మీకు కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఉద్యోగాలకు సంబంధించి కొన్ని తీపి వార్తలు వింటారు. మంచి మంచి శుభవార్తలు వీరి చెవున పడతాయి. ఉద్యోగానికి సంబంధించి గత కొంతకాలంగా ఏదైతే మీరు పరుగు పరుగున మీ జీవితానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారో అవి మీకు మంచి ఫలితాన్ని అందించడం జరుగుతుంది. వ్యాపారంలో కూడా ఒక చక్కటి వేరే అంటే చేస్తున్న బతుకు తెరువు గురించి వేరే ఒక బతుకు తెరువులో వ్యాపారస్తులతో పార్ట్నర్స్గా చేయటం కానీ, నూతన మార్కెట్లో నూతన రంగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు దూకుడుగా ముందుకు వెళ్ళటం కానీ జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే కొన్ని కుటుంబానికి సంబంధించిన వివాహమైనటువంటి కార్యక్రమాలు, భూమి ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు, ఏదైనా వాహనం కానీ, నూతనంగా వ్యాపారం నిర్మించడం కానీ, పిల్లల్ని విదేశాలకు పంపించాల్సినటువంటి కార్యక్రమం కానీ, ఈ తరహా పనులు ఏవైనా ఉంటే వాటిలో కొంతమేర వీరికి చక్కటి అనుకూలతలు మొదలయ్యే పరిస్థితులు కూడా జరుగుతుంది. అలాగే కొన్ని అప్పులు, రుణాలకు సంబంధించినటువంటి బాధలు కొంత దూరం చేసుకున్నంత మాత్రాన సమాజంలో మనకంటూ కొన్ని విలువ పరువు ప్రతిష్టలని సమస్యకి ఏరే విధమైనటువంటి విధంగా పరువు ప్రతిష్టలని చేజార్చాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కొంతవరకు ఏదైతే కొన్ని ఇబ్బందులు, విభేదాలు, సమస్యలు, కొన్ని గొడవలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవి కూడా కాస్త సర్దుమనగటము, ఒకరికి మధ్య ఒకరికి మంచి అభిప్రాయాలు ఏర్పడేటువంటి పరిస్థితులు జరగటం జరుగుతుంది. తర్వాత సమాజంలో మీకంటూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు నిలబెట్టుకున్నటువంటి విధంగా మీరు ఆలోచనలు కానీ దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయటం కూడా తప్పకుండా జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారికి వాహన ప్రయాణాలు కానీ, దూర ప్రయాణాల విషయంలో కానీ, చెడు స్నేహాలు కానీ, కొన్ని మద్యపానం అలవాట్లు కానీ చాలా ప్రమాదాలకు గురి చేసేటటువంటి పరిస్థితి ఈ సమయంగా ఉంది. కాబట్టి శత్రువుల నుంచి, చెడు చేయగలిగినటువంటి వ్యక్తుల నుంచి కాస్త జాగ్రత్త వర్తించడం మంచిది. ఇక 5వ తారీఖు శుక్రవారం అమావాస్య వరకు మీరు ఏదైతే భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు చేయాలనుకుంటారో ఈ అమావాస్య వరకు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను పోస్ట్ పోన్ చేయటం మంచిది. అలాగే మీరు ముఖ్యంగా మీరు ఏదైతే ఒక దైవ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రయత్నం, అంటే మనం ఇప్పుడు ఉదాహరణకి ఒక్కొక్కరికి సాయిబాబా షిరిడి వెళ్ళటము, కొంతమంది తిరుపతి వెళ్ళటము, కొంతమంది విజయవాడ వెళ్ళటం, వారు వారి యొక్క కులదేవతలకి దైవాలకి దర్శనం చేసుకోవటం, ఇలా ఏదైతే ఉంటుందో ఈ గురువారం రోజు 4వ తారీఖు నాడు కాస్త మీ మనసు కుదుటపడేలాగా, మీకున్నటువంటి పరిస్థితులు కాస్త ఆరోగ్య పరిస్థితులు మీ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపించకుండా కాస్త మీకు అనుకూలంగా ఉండేలాగా తప్పకుండా ఏదైనా దైవ దర్శనం, అంటే స్వయంభూగా వెలిసినటువంటి దైవ దర్శనాన్ని చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే చేయబోయేటటువంటి కార్యక్రమాల్లో భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా కొన్ని అనుమానాలు కానీ, జరుగుతున్నటువంటి పరిస్థితులు కానీ ఏదైనా మీకు ఇబ్బందికరంగా ఉండి దానికి సంబంధించిన తగు సలహాలు సూచనలు మీరు తీసుకోవాలి. పలానా సమస్యలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి మీకు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకు తగు పరిష్కారము, సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.